నేను ఇంకేదో అనుకున్నా, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే నేను ఉచ్చబోయిస్తాను, పాసు పోయిస్తాను, ఒక్కొక్కరిని గుడ్డలు ఎప్పదీస్తాను అంటే దీనికా? సరే, ఈ వీడియో ఒకసారి చూడండి. ఈ వీడియో ఏదైనా చాలా కామెడీగా ఉంది, తర్వాత మనం విశ్లేషణ చేద్దాం.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
ఈ పరిస్థితి పేటీఎం బ్యాచ్ల దగ్గర నేను ఉచ్చబోయిస్తాను, వాళ్ళకి గుడ్డలు ఎప్పదీస్తాను అంటే, ఈసారి గుడ్డలు ఎప్పదీస్తానంటే చాకల మూట కట్టి ఏట్లో ఉతికేదానికి అని చెప్పేసి పోస్టర్ వేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. చూసుకొని మాట్లాడండి ఏదన్నా మాట్లాడేటప్పుడు. మన వైసీపీ పార్టీ పరువు మొత్తం తీస్తున్నారు. మీకు ఎవరు చెప్తారో కానీ ఇలా మాట్లాడమని చెప్పేసి వాళ్ళేమో పక్కనుండిపోతారు, మాట్లాడిన దానికి నువ్వేమో బలైపోతూ ఉంటావు. ఇలా బలైపోయాడని మా కడప వ్యక్తి అంటే అంతో ఇంతో అభిమానం ఉంటుంది. మేము అభిమానం చంపుకోలేక సస్తానం మేము. మొత్తానికైతే ఈ యొక్క కామెడీ సీను ఎవడు క్రియేట్ చేశాడో కానీ చాలా బాగా క్రియేట్ చేశాడు. ఈ విషయంలో మన ఏపీ ప్రజలు ఏమైనా కామెడీ చేస్తారో చూద్దాం.